విజయవాడలో వెలుగు చూసిన కిడ్నీ రాకెట్ వ్యవహారంపై హోంమంత్రి వంగలపూడి అనిత సీరియస్ గా తీసుకున్నారు. ఏదైతే ఒక వ్యక్తిని మోసం చేసి అతని కిడ్నీలు అమ్ముకున్న ఘటన స్థానికంగా కలకలం ఈ విషయంపై హోంమంత్రి ఆరా తీశారు. ఏదైతే మీడియాలో వస్తున్న కథనాలు కానీ లేకపోతే వచ్చిన వచ్చిన వివరాలకు సంబంధించి ఆమె అధికారులతో సమావేశమై దీని గురించి సమగ్ర వివరాలు అందజేయాలని చెప్పి ఆదేశించారు. విజయవాడలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఈ వెలుగు చూస్తున్న ఈ ఘటనకు సంబంధించి అటు గుంటూరు కలెక్టర్ కానీ, అటు గుంటూరు ఎస్పీ కానీ, విజయవాడ పోలీస్ కమిషనర్ కానీ, అలాగే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ తోనూ ఫోన్ లో మాట్లాడి సమగ్ర వివరాలు తనకు అందజేయాలని చెప్పి ఆదేశించారు. డబ్బు ఆశ చూపి కుట్టి కొట్టేసిన హాస్పిటల్ పై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి నిఘా పెట్టాలని చెప్పి కూడా ఆయన పోలీసు ఉన్నతాధికారులకు స్పష్టం చేశారు. ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రులు డబ్బు ఆశ చూపించి మా మానవ అవయవాల అక్రమ రవాణాకు సంబంధించి కొన్ని అసంగ అనైతిక చర్యలు పాల్పడుతున్నాయో వాటన్నింటినీ ఎట్టి పరిస్థితుల్లో నివారించాలని చెప్పి కూడా ఆదేశం జరిగింది. అలాగే ఇలాంటి ఘటనలు ఇకపై పునరావృతం కాకుండా మాత్రం పటిష్ట చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఆదేశించి బాధితులతో ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి అందుకు తగ్గ బాధ్యుల మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు.